బెంగళూరులో వీధి శునకాల సంక్షేమం కోసం బృహత్ బెంగళూరు మహానగర పాలికే కీలకమైన పథకాన్ని ప్రారంభించింది. వీధి కుక్కల ఆకలి తీర్చడానికి వీటికి రోజు మూడు పూటల చికెన్ బిర్యానీ అందించేందుకు రెండు పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల వ్యయంతో ఓ ప్రణాళిక రూపొందించింది. నగరంలో సుమారు రెండు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల వీధి శునకాలు ఉన్నాయని అంచనా. ప్రథమ దశలో ఐదు వేల కుక్కలకు ఈ ఆహారాన్ని అందించనున్నారు. ఒక్కో కుక్కకు రోజుకు సగటున మూడు వందల అరవై ఏడు గ్రాముల చికెన్ బిర్యానీ ఇవ్వనున్నారు. ఈ పథకాన్ని అమలు చేయడానికి బీబీఎంపీ ఇప్పటికే టెండర్లు ఆహ్వానించింది. అధికారికంగా గుర్తించిన నూట ఇరవై ఐదు ప్రాంతాల్లో వీధి కుక్కలకు ఈ ఆహారం అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇందులో అనేక హోటళ్లతో ఒప్పందాలు కుదుర్చుకొని ప్రతిరోజు వేడివేడి బిర్యానీని సరఫరా చేయనున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన బృందాలు ఈ ఆహారాన్ని సరఫరా చేసి శునకాల ఆరోగ్యంపై కూడా పర్యవేక్షణ చేస్తాయి. ఇప్పటికే బీబీఎంపీ వీధి కుక్కలకు నీరు, ఆహారం, నివాస ఏర్పాట్లను కల్పిస్తూ చర్యలు తీసుకుంటోంది. వాటి జనాభా నియంత్రణకు శస్త్రచికిత్సలు, టీకాలు వంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఇకపోతే తాజా చికెన్ బిర్యానీ పథకం వీధి కుక్కల పోషణను మరింత మెరుగుపరచడంతో పాటు మానవులపై దాడుల సంఖ్యను తగ్గించడంలో సహాయపడుతుందని అధికారులు భావిస్తున్నారు.